హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. బాగా హ్యాపీగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి తిరుగుతున్నారా? లగ్గాల టైం కదండి, అందరికీ ఫంక్షన్స్ ఉన్నాయండి. ఈరోజు వచ్చేసి సొరకాయ పెరుగు పచ్చడి అండి. ఇది ఎండాకాలం వస్తుంది కదండి, రెండు చలవ చేసేయ పెరుగు సొరకాయ. అందువల్ల ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. ఇంకా ఎండలు ముదరలేదులేండి, ఎండలు ముదిరితే కనుక ఈ సొరకాయ పెరుగు పచ్చడి ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. అందుకని చెప్పి వీడియో పెడదామని పెడుతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ పెరుగు, ఒక సొరకాయ ముక్క, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. సొరకాయ ముక్కని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పెరుగు పెరుగు పచ్చడి అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. చపాతీ ఇష్టపడే వాళ్ళు సొరకాయ పెరుగు పచ్చడితోటి తింటే ఎంతో రుచిగా ఉంటాయి. సొరకాయ శుభ్రంగా చెక్కు తీసి మధ్యకు కట్ చేసి అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా ముక్కలు మొత్తం అలా సన్నగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. మాకు ఇక్కడ బాగా వస్తున్నాయండి సొరకాయలు, లేత సొరకాయలు వస్తున్నాయి, అందుకని చెప్పి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇట్లా పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి చేస్తున్నాను. మేము ఎక్కువ నైట్ చపాతీనే తింటామండి, అందుకని చెప్పనని చేస్తున్నానండి. ఉడికిన తర్వాత మూడు విజిల్స్ వచ్చేంత మటుకు ఉడికించుకొని కొంచెం కొన్ని ముక్కలు స్మాష్ చేస్తే కొంచెం మెత్తగా కొంచెం పలుగ్గా ఉంటాయి, అందుకని కొన్ని అట్లా పప్పు గుత్తితో స్మాష్ చేస్తున్నాను. ఇట్లా చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, అల్లము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా ఈజీగానే చేసుకోవచ్చండి, కష్టమైన వంటకమేం కాదు ఇది. ఇప్పుడు వచ్చేసి పెరుగు మొత్తం బౌల్లోకి తీసుకున్నానండి. పెరుగుని కచ్చాపచ్చాక అట్లా కలబెట్టేసి అందులోకి సొరకాయ ముక్కలు వేసేసి ఒక్కసారి కలబెట్టుకోవాలి.
అలా కలబెట్టిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు కలిపి మిక్సీ పెట్టాం కదండి, ఆ పేస్టు నేను సరిపడా వేసానండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు వేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవటం. అంతా వండాక టేస్ట్ చూసి కొంచెం తక్కువైందనుకోండి ఉప్పు వేసుకుంటాం కదా, అలా వేసేసుకోవటమేనండి. ఇట్లా బాగా కలబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకోవాలండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టానండి. ఆ తాలింపును కూడా వేసి కలబెట్టేసుకొని లాస్ట్లో కొత్తిమీరని సన్నగా కట్ చేసి ఉంచానండి, దాన్ని చల్లుకోవాలి. సొరకాయ పెరుగు చట్నీ అంటేనే కంపల్సరిగా అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర కంపల్సరిగా కావాల్సిందేనండి. సొరకాయ పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. చపాతీ అని అన్నం అయినా దేనిలోకైనా తినచ్చు, పిల్లలైనా సరే చక్కగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.